ఏసీఐ న్యూస్కి స్వాగతం.
అంతర్జాతీయ నృత్యాచార్య అమర్నాథ్ ఘోష్ అకాల మరణము కళారంగానికి తీరని లోటు అని ఎస్వి కళాశాల డైరెక్టర్ కుమారి మహతి సుధావాణి తెలిపారు. ఎస్వి కళాశాల ఆధ్వర్యంలో అమర్నాథ్ ఘోష్కు నీరాజనం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముందుగా అమర్నాథ్ ఘోష్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. వారు మాట్లాడుతూ అతి చిన్న వయసులో అంతర్జాతీయ స్థాయికి నృత్య కళాకారుడిగా ఎదిగిన అమర్నాథ్ ఘోష్ అకాల మరణం తీరని లోటన్నారు. ఎంతోమంది కళాకారులు తయారు చేసిన క్రమంలో ఆయన అమెరికాకు వెళ్లడము, అక్కడ నల్లజాతీయుల చేతుల్లో మరణించడము బాధాకరమన్నారు. కళ కళ కోసం కాకుండా ప్రజల కోసము పరితపించే ఇలాంటి కళాకారులు అరుదన్నారు. ఆయన లేని లోటు కళారంగానికి తీరనిదన్నారు. తమ కళాయాల కళాశాల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం అమర్నాథ్ ఘోష్ పేరు మీద అవార్డులను కళాకారులకు ప్రదానం చేస్తామన్నారు. ఇంత గొప్ప కళాకారుని కోల్పోవడము కళారంగానికి తీరని లోటన్నారు. డేగల సాంబశివరావు, సత్య, అనురాధ, రమణయ్య, జ్యోత్స్న తదితరులు కళాకారులు, కళాభిమానులు పాల్గొన్నారు.
గురువుకి నీరాజనాలు అనేవి అంతర్జాతీయ స్థాయిలో గురువుగా ప్రఖ్యాతిగాంచినటువంటి శ్రీయుత అమర్నాథ్ ఘోష్ గారు పోయిన నెలలో చనిపోవడం జరిగింది. అక్కడ నీగ్రోస్ కాల్చివేశారు చాలా దారుణంగా. వారు అక్కయ్య అని పిలవడం, వారికి మాకు సోల్ కనెక్షన్ అనేది ఒకటి ఎక్కువగా ఉంది. మా సొంత బిడ్డలాగా మా ఇంట్లో వచ్చి, నెల్లూరు వచ్చినప్పుడు ఇంట్లో వచ్చి స్టే చేసేవాళ్ళు. వారితో ఎప్పుడూ ఒక సంగీత సభ అనేది మా చి చిన్న సభ అయినా మా ఇంట్లో జరిగేది. అందరూ పాటలు పాడుకుంటూ డ్యాన్సులు చేసుకుంటూ అలా. ఈ ఈ షాక్ నుంచి మేము తేరుకునేటప్పటికి ఎంతకాలం పడుతుందో నేను చెప్పలేను. ఆయన ఒక్కరు ఆయన ఒక్కరిని చంపిన దానివల్ల భారతదేశం ఏడు మంది కళాకారుల్ని, ఏడు మంది గురువుల్ని పోగొట్టుకునేది. ఆయన మణిపురి, కథక్, ఒడిస్సీ, కూచిపూడి, భరతనాట్యం, మరి హిందుస్థానీ, కర్ణాటిక్ మ్యూజిక్, ఇటు గాత్రంలోనైతే ఏమి, అటు నాట్యంలోనైతేనేమి, ఆయన ఒక స్టెప్ వేస్తే, ఒక పోస్చర్ పెడితే, ఒక అభినయం చేస్తే అది చిత్రమా లేక శిల్పమా అన్నట్టు ఉంటూ ఉంటుంది. అంత గొప్పగా ఆయన నేర్చుకున్నారు. అంత గొప్పగా తన శిష్యులు కూడా అభివృద్ధి చెందాలని అను భావించారు. ఆయన శిష్యులే ఆయన్ని అమెరికాలోకి ఇన్వైట్ చేయడం జరిగింది. ఖర్చంతా వాళ్ళే భరించి. అయినా దురదృష్టవశాత్తు ఆయనకి నడక అనేది ఒక హాబీ. ఆ ఈవినింగ్ వాక్ చేస్తుంటే ఏడు గంటల ప్రాంతంలో ఆయనకేం లేదండి, పిల్లలందరూ ఆయన విద్యార్థులందరూ కలిసి మెడలో ఒక నగ వేశారు, ఆ చైను. ఆ చైను కోసరం మాత్రమే ఆ దుండగులు చంపడం జరిగింది. ఒక్క వ్యక్తి పోలేదు, మనం ఏడు మంది వ్యక్తుల్ని, ఏడు మంది కళాకారుల్ని, ఏడు మంది గురువుల్ని మనం పోగొట్టుకున్నాము. ఆ లోటు మనకు ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. దీనికి ప్రధాని మోడీ గారికి కూడా వారి ఫ్రెండ్ అయినటువంటి సుధా గారు శవాన్ని నెల్లూరు భా భారతదేశానికి రప్పించేదానికి ప్రయత్నించమని కోరడం జరిగింది. ఇంతవరకు వారి కళేబరాన్ని అయితే మేము చూడలేదు. దయచేసి గవర్నమెంట్ వారు చొరవ చూపి ఆ గొప్ప గురువుకి మన దేశంలో అంత్యక్రియలు జరపాలి, తుది వీడ్కోలు ఆయనకి మన దేశంలోనే జరగాలి అని విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.